ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. గత రెండేళ్లుగా అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థతో నరకం చూస్తున్న గ్రామస్తులు ఈ రోజు రౌతు లక్ష్మీపురం పంచాయతీలోని మామిడిపల్లి గ్రామంలో జనసేన మండల నాయకులు బర్రి ఉమ పర్యటించారు. గ్రామంలోని కాలువలు, డ్రైనేజీ వ్యవస్థ అత్యంత అస్తవ్యస్తంగా ఉండటాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. గత కొన్నేళ్లుగా ఇదే పరిస్థితి కొనసాగుతుందని, తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై స్పందించి ఉమ ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న ఈ సమస్యను వెంటనే పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే శాశ్వత పరిష్కారం లభించేలా చూస్తానని గ్రామస్తులకు గట్టి హామీ ఇచ్చారు. అనంతరం సచివాలయ అధికారులు, నాయకులు ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని జనసేన నాయకులు బర్రి ఉమ కోరారు.
నమస్కారం. రౌతు లక్ష్మీపురం పంచాయతీ నుంచి మాట్లాడుతున్నా. మామిడి మామిడిపల్లి అనే గ్రామం అనే ఒక గ్రామంకి వచ్చాను. ఇది కొండ ఏరియా అండి. ఈ కొండ ఏరియాలో ఉన్న కాలువలు బాగున్నాయా లేదని చూడడానికి వచ్చిన, అబ్జర్వేషన్ చేసిన. ఈ రోజు వరకు ఇలాగా అక్కడి నుంచి ఇక్కడి వరకు కాలువలు ఈరోజు రెండు టూ ఇయర్స్ అవుతుందండి, రెండు సంవత్సరాల నుంచి అవుతుంది, ఇలాగే ఉందండి. వీళ్ళు చెప్తుంటే నాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే పంచాయతీలో మామిడిపల్లి అనే గ్రామానికి మాకు ఎవరు పట్టించుకోవడం లేదని మాకు చెప్తున్నారు. వీళ్ళే సాక్ష్యం అండి ఈ రోజు వరకు. చెప్పండి ఒకసారి, ఎప్పటి నుంచి ఇలాగ ఉందండి?
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు సంవత్సరాలు అవుతుంది.
మీ ఊర్లో ఎవరు పట్టించుకోవడం లేదు.
ఎవరు పట్టించుకోవడం మరి ఘోరంగా ఉంది.
మరీ ఘోరంగా ఉందండి ఇలాగా. మీ ఆరోగ్యంకి
మరి ఏం చేస్తామండి? చెప్తూనే ఉన్నాము. చెప్తుంటే ఇదిగో ఈ సంవత్సరం చేస్తాం, వచ్చే సంవత్సరం ఇది వచ్చి చేస్తాం, ఆ పన్ను వచ్చి చేస్తాం, ఈ పంట వచ్చి చేస్తాం అనేసి అంటారు.
అలా
ఆ పంటలు చెప్తాను లేదు, వస్తాను చేస్తాను మాకు తెలియదు. ఎప్పుడు చేస్తామనేసి అంటారు, కానీ అది అలాగే ఉండిపోతుంది.
అన్న ఒకసారి ఇది తీవ, ఒకసారి వీడియో అందరు చూడాలి కదా ఒకసారి. మరీ ఘోరంగా ఉందండి ఇది.
ఇలాంటి పవర్ఫుల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.